Hello everyone, mixed vegetable Maggi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. ఆనియను, టమాటో, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర, క్యాప్సికమ్, బీన్స్, పచ్చి బఠానీ, కాలీఫ్లవర్, క్యారెట్ ముక్కలు, ఆలు, మ్యాగీ ప్యాకెట్. ఇప్పుడు తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ తర్వాత టమాటో ముక్కలు వేసుకోవాలి. ఈ టమాటో కూడా కొద్దిగా వేగిన తర్వాత వెజిటేబుల్స్ వేసుకుందాము. ముందుగా ఆలు, క్యారెట్ ముక్కలు, పచ్చి బఠానీలు, కాలీఫ్లవర్, బీన్స్, క్యాప్సికమ్ ముక్కలు ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇవి ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి, అప్పుడే మ్యాగీ మరింత టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు తగినంత వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. ఒక మ్యాగీ ప్యాకెట్లో నాలుగైతే వచ్చాయి. ఆ నాలుగింటిలో మసాలా ఒక బౌల్లోకి తీసుకున్నాను. మ్యాగీని ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు మసాలా వేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మసాలా వెజిటేబుల్స్కి బాగా పడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ అయితే పోసుకుందాము. నేను నాలుగు మ్యాగీలకి మూడు గ్లాసులు వాటర్ అయితే పోసుకుంటున్నాను. వాటర్ మూడు గ్లాసులు సరిపోతుంది. ఇది బాగా బాయిల్ అవ్వాలి. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మనము మ్యాగీని వేసుకుందాము. ఒక్కొక్కటిగా తీసి వేసుకుందాము. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వీటిని చిన్న ముక్కలుగా చేసైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే చూడ్డానికి చాలా బాగా కనిపిస్తుంది. అందుకే ఇలాగే వేసాను.
ఇలా ఒక్కొక్కటిగా వేసిన తర్వాత మిగిలినవి కూడా వేసేసుకుందాము. ఇవి కొద్దిగా కలుపుకుందాము. మెల్లగా కలుపుకోవడం వల్ల విరిగిపోకుండా ఉంటాయి. మ్యాగీని ఇంకా కొద్దిగా ఉడికించుకోవాలి. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే ఆ వెజిటేబుల్స్ వేసి ఇలా మ్యాగీ ప్రిపేర్ చేసుకోండి. మ్యాగీ చాలా బాగా వస్తుంది. మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. వేడి వేడిగా మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి తింటే మరీ మరీ తినాలనిపించేంత రుచిగా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.